ఎమ్మెల్యే కాకుండా నేను సామాన్యంగానే ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ 4 సంవత్సరాల కాలంలో నేను కూడా మల్లికార్జున రెడ్డి గారిని బాగా సహకరించిన. ఎందుకంటే నాకు వర్గాలు లేవు, గ్రూపులు లేవు, నాకు పార్టీ ముఖ్యం. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది. ఎలాంటి వర్గాలు కానీ గ్రూపులు కానీ నేను ఎప్పుడు కూడా ప్రోత్సహించను. నేను ఎవరి దగ్గరికి పోవద్దాను, అందరూ కూడా కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. మల్లికార్జున రెడ్డి గారు కూడా ఈ 4 సంవత్సరాలు బాగా సహకరించాను. మరలా కూడా నేను ఈరోజు మల్లికార్జున రెడ్డి గారు టికెట్ ఇవ్వద్దు, నాకు ఇవ్వండి ఏ రోజు నేను అడగలేదు. నాకు టికెట్ కావాలని ఈసారి నేను ఎన్నికల్లో నిలబడతానని ఏ రోజు మీకు ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే నా ప్రయత్నమే లేదు. ఎందుకంటే ఈరోజు మిథున్ రెడ్డి గారు కావచ్చు, మల్లికార్జున రెడ్డి గారు కావచ్చు, రఘునాథ్ రెడ్డి కావచ్చు, వారందరి సహాయ సహకారాలతోనే మళ్ళీ ఇప్పుడు నేను రాజంపేటకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. తప్పక ఎలాంటి వర్గాలు లేవు, నాకేమి లేవు తప్పకుండా. ఎందుకంటే మనం ప్రజానికానికి చెప్పాలా, ఎందుకంటే మరలా మనం ఈరోజు ప్రజల కోసం 126 సార్లు బటన్ నొక్కాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా చేశాడు. ఈరోజు మన అభ్యర్థుల కోసం, ఎందుకంటే శాసనసభ్యుగా అభ్యర్థిగా నేను కావచ్చు, పార్లమెంటు సభ్య అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారు కావచ్చు, 2 బటన్ నొక్కాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు తెలియజేయాల్సిన బాధ్యత ఉందని కూడా తెలియజేస్తున్నా. ఈ రాజంపేట ప్రాంతానికి నిజంగా మనం సుపరిచితులం, అడ్రస్ కలిగిన వ్యక్తులు. ఈరోజు మనకు ఎవరో మనకు అభ్యర్థి వస్తాడంట, ఆ అభ్యర్థి నాకే తెలియదు, ఇప్పుడు వరకు ఎవరికి తెలియదు. రేపు మీకు కూడా నేను నా నోట నా పేరుతో పిలిచే వ్యక్తిని మీ ముందు, మీరెవరో వచ్చే అభ్యర్థి ఆ అడ్రస్ తెలీదు, మీరు ఎత్తుక్కోవాలా. ఎందుకంటే ఈరోజు నిద్ర లేచిన పార్టీ మీకు ఫోన్లో కావచ్చు, ఎదురుగా అందుబాటులో ఉండే వ్యక్తి లేరు. ఈరోజు మనకు వచ్చే అభ్యర్థులు ఎవరో మనకే తెలియదు, ఏ ఊరే తెలియదు, ఏ ప్రాంతమో తెలియదు. అలాంటి అభ్యర్థి ఈ రాజంపేట ప్రాంతం ప్రతిపక్ష పార్టీలకు మనకు ఒక దురదృష్టంగా భావిస్తాను నేను. ఎందుకంటే ఈ ప్రాంతవాసికి ఇవ్వండి, ఎవరు కూడా ఈ ప్రాంతంలో సేవ చేసేవాడు ఇవ్వండి, కానీ ఎక్కడి నుంచో ఇక్కడికి ఇంపోర్ట్ చేసి ఈ ప్రాంతానికి తెచ్చి నువ్వు అభ్యర్థి అని ఈ ప్రాంతానికి రుద్దడం నిజంగా దురదృష్టకరమని కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా ఈ రాజంపేట ప్రాంతంలో ఎప్పటికీ ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటాం. ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తాం. ఈ రోజు మీరు మనకి ఇంకా 2 మాసాలు, దాదాపు 1.5 నెల మాత్రమే, 1.5 నెల శ్రమించండి. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా నా శాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు మీతో మాట్లాడే కలిసి అవకాశం కల్పించిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.